నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో chandrababu naidu ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, బీజేపీ కేంద్రంలో అధికారం, ఆంధ్రప్రదేశ్లో tdp, బీజేపీ, Janasena ముగ్గురు ఉన్నటువంటి ఒక కూటమి అధికారంలోకి రావటం. ఇప్పుడు అంటే ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చినాయి అని అందరూ భావించారు. జగన్ దిగిపోవాలనుకున్నారు. అభివృద్ధి కాకుండా ఆయన కేవలం సంక్షేమాలను నమ్ముకొని అసలు పూర్తిగా అరాచక పాలన చేసినటువంటి జగన్కి అంతమొందించారు. చంద్రబాబును సీఎంగా చేశారు. ఇప్పుడు ప్రాంతీయ పార్టీల కూటమి లేకుంటే ప్రాంతీయ పార్టీల ఊతంతోటే మోదీ ప్రభుత్వం నిలబడినటువంటి పరిస్థితి. ఇది ఎవరు అవునన్నా కాదన్నా ఒప్పుకోవాల్సినటువంటి వాస్తవం. ఇట్లాంటి సందర్భాల్లో అదును చూసి కొంత నితీష్ కుమార్ పావులు కదిపాడు. ఆయన హోదాని అంశాన్ని తెర మీద తీసుకొచ్చాడు. ఇప్పుడు నెక్స్ట్ టర్న్ chandrababu naidu అంశం వచ్చింది. chandrababu naidu కూడా ఆంధ్రప్రదేశ్కి ఖచ్చితంగా ఢిల్లీ నుంచి ఏదో తాయిలాలు కానీ లేకుంటే ఆర్థికంగా కొన్ని అంశాలు కానీ, అభివృద్ధి ఎజెండాలో కొంత అమరావతికి సంబంధించినటువంటి అంశాలు, ఆర్థికంగా కొంత వెసులుబాటు ఇవన్నీ ఉండే అవకాశాలు ఉండాలి. గుడ్ న్యూస్ ఎప్పుడెప్పుడు విందామని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లోనే ఒక తీపి కబుర్లాగా చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి ఢిల్లీ పర్యటన ఖరారైనట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అయినా ఆయన ఎల్లుండి ఢిల్లీకి బయలుదేరి వెళ్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ నెల 4వ తేదీన ఆయన ముఖ్యమంత్రి హోదాలో హస్తిన పర్యటనకు వెళ్ళబోతున్నారు. కేంద్రంలో ఇప్పటికే సఖ్యతగా ఉన్నారు. 2 కేంద్ర మంత్రులు tdp కి కేటాయించినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ఈ పర్యటనలో నరేంద్ర మోదీతో పాటుగా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో కలవబోతున్నారు, భేటీ కాబోతున్నారు. మరి వారి సమావేశంలో రాష్ట్ర అభివృద్ధి పైన కూడా చర్చలు జరిగే అవకాశాలు ఉన్నట్టుగా కూడా కొంత తెలుస్తూ ఉంది. సో వీరితో పాటుగా మరికొంతమంది కేంద్ర మంత్రులతో కూడా చంద్రబాబు భేటీ అయ్యే అవకాశాలు స్పష్టంగా అపాయింట్మెంట్లు కోరినట్టుగా తెలుస్తోంది. అందుబాటులో ఉన్నటువంటి మంత్రులతో సమావేశమై రాష్ట్రానికి అవసరమైనటువంటి నిధుల విషయంలో వారితో చర్చలు జరిపే అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటుగా ముఖ్యమైనటువంటి విషయాలు కూడా చర్చకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. 4వ తేదీ ఢిల్లీ పర్యటన పెట్టుకున్నారని ఇప్పటికే సీఎంఓ ఆఫీస్ నుంచి సమాచారం అయితే అందుతోంది. రాష్ట్రం పూర్తిగా అప్పుల్లో కూరుకుపోయినటువంటి వ్యవహారంలో దీన్ని గాడిలో పెట్టాలంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం అవసరంగానే ఇప్పటికైతే tdp భావిస్తుంది. అనేక విషయాల్లో కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోవడమే కాకుండా రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రాజెక్టులపైన కూడా చర్చలు జరిపే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా రాజధాని అమరావతి, పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణంలో కేంద్ర సాయాన్ని కూడా కోరేందుకు చంద్రబాబు ఈ పర్యటనలో కొంత పెట్టుకున్నట్లుగా సమాచారం. ఈ 5 ఏళ్లలో 2 ప్రాజెక్టులు పూర్తయ్యేందుకు అవసరమైనటువంటి కొంత రూట్ మ్యాప్ను ప్లాన్ చేసుకొని రూపొందించుకునేందుకు కావాల్సినటువంటి నిధులు, వారికి కేంద్రం నుంచి రావాల్సినటువంటి సహకారం సకాలంలో ఇవ్వాలని కోరేటట్టుగా కొంత ప్రపోజల్స్ రెడీ చేశారు. నిధుల సమీకరణకు దీంతో పాటుగా సంక్షేమ పథకాలు కూడా అమలు చేయాలంటే అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితులు రాష్ట్రానికి కొన్ని వెసులుబాట్లు కల్పించాలని ఈ పర్యటనలో ప్రధానంగా నరేంద్ర మోదీని కోరబోతున్నట్టుగా తెలుస్తోంది. సో ఇప్పటికే పింఛన్లు, వేతనాలతో పాటుగా ముఖ్య హామీలను అమలు చేసేందుకు అవసరమైనటువంటి నిధుల సమీకరణకు కొంత చేయూత ఇవ్వాలని ఆయన చంద్రబాబును కోరే అవకాశాలు ఉన్నాయి. రాష్ట్రానికి రావాల్సినటువంటి పెండింగ్ బకాయిల అంశాలను కూడా చంద్రబాబు ఈ పర్యటనలో మోదీ ఎదుట ప్రస్తావించే అవకాశాలు ఉన్నాయి. విభజన హామీలను కూడా అమలు చేసేలా కూడా మంత్రులకు, అధికారులకు ఇప్పటికే ఆదేశాలు ఇవ్వాలని మోదీ దృష్టికి చంద్రబాబు తీసుకెళ్లే అవకాశం ఉన్నట్లు కూడా కొంత సూచనలు, సమాచారం అయితే అందుతోంది. సో త్వరలో ప్రవేశపెట్టబోయే కేంద్ర బడ్జెట్ విషయంలో కూడా ఏపీ పట్ల కొంత సానుకూలంగా వ్యవహరించాలని కూడా కోరే అవకాశాలు ఉన్నాయి. కేంద్ర బడ్జెట్లో ఏపీకి పెద్దపీట వేస్తూ నిర్ణయాలు తీసుకోవాలని, కేంద్రాన్ని ఆ దిశగా నడపాలని, కేంద్రం ఆ దిశగా నిర్ణయాలు తీసుకోవాలని కేంద్ర కేబినెట్ మంత్రులను, మోదీని కూడా, ఆర్థిక మంత్రిని కూడా కొంత విజ్ఞప్తి చేసే అవకాశం ఉంది. దీనివల్ల ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి ప్రజల్లో మంచి సానుకూలత, పాజిటివ్ రిజల్ట్స్, ప్రజల్లో కొంత వాళ్ళ మీద ఉన్నటువంటి నమ్మకం సడలకుండా ఉండే అవకాశాలు ఉంటాయని చెప్పే ప్రయత్నం చేసే అవకాశం ఉంది. డబుల్ ఇంజన్ సర్కార్ ప్రభావం పనిచేసిందని ప్రజలు భావించే అవకాశం ఉందని కూడా మోడీకి చెప్పబోతున్నారు చంద్రబాబు. సో దీంతో కేంద్రం ఈసారి బడ్జెట్లో పోలవరం, అట్లాగే అమరావతికి సంబంధించినటువంటి ప్రత్యేకంగా నిధులు కేటాయిస్తే ఖచ్చితంగా ప్రజలు హర్షిస్తారని కూడా కొంత సూచించే అవకాశాలు ఉన్నట్టుగా చెప్తున్నారు. మరి చంద్రబాబు ఈ నెల 4న ఢిల్లీ పర్యటన రాష్ట్రానికి ఎక్కువగా నిధులు తెచ్చిపెడతాయని పార్టీ నేతలు అయితే కొంత ఆశిస్తున్నారు. తాము గొంతెమ్మ కోరికలు కోరడం లేదని, విభజన తర్వాత రాష్ట్రానికి జరిగినటువంటి నష్టాన్ని పూడ్చడమే కేంద్రం ముందు ఇవాళ పెడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఓవైపు ఇప్పటికే నితీష్ కుమార్ హోదా అంశం కూడా కొంత కుదుపుతోంది కాబట్టి మరి చంద్రబాబు కూడా ఆర్థిక ప్యాకేజీ కానీ, లేదంటే కనుక అటువంటి నష్టం పూడ్చే రకంగా కొంత హోదా కానీ, లేకుంటే ఇట్లాంటి అంశాలే కొంత ప్రధానంగా చర్చనీయాంశంగా మారే అవకాశం ఉంది. మరి వాస్తవానికి చంద్రబాబు ఢిల్లీ పర్యటన ఎటువంటి గుడ్ న్యూస్ రాష్ట్ర ప్రజలు వింటారని మాత్రం వెయిట్ చేసి చూద్దాం. For more please watch hashtag U.